హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Team India T20 world cup గెలవడంలో కీలక పాత్ర పోషించిన ఆటగాడు మన జస్ప్రీత్ బుమ్రా, జెట్ స్పీడ్. అయితే ఈ బౌల్లో స్లో పిచ్ పైన ఓటమి ఎరగకుండా టీమిండియా ఘన విజయం సాధించడంలో తన కీలక పాత్ర చెప్పడం ఎటువంటి సందేహం లేదు. అందుకనే తనకు ప్లేయర్ ఆఫ్ the series రావడం జరిగింది. వాస్తవానికి రోహిత్ శర్మ అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా ఇద్దరి మధ్యలో మంచి బాండింగ్ ఉంది. ఐపీఎల్ నుంచి మరి ముంబై ఇండియన్స్కి ఆడుతున్నటువంటి మన జస్ప్రీత్ బుమ్రా రోహిత్ శర్మ కెప్టెన్లోనే మొట్టమొదటి మ్యాచ్ ఆడడం కాకుండా తన కెప్టెన్లో స్టార్గా ఎదిగాడు. అయితే ఇద్దరి మధ్య సంభాషణలు అద్భుతంగా ఉంటాయని చెప్పి ఒక ఇంటర్వ్యూ సంభాషణలు చెప్పడం జరిగింది. అయితే వాస్తవానికి జట్టు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన బుమ్రాకి బాల్ ఇస్తారట మన రోహిత్ శర్మ. అయితే ఏ బాల్ వేయాలో ఎలా వేయాలో అని తను మాత్రం చెప్పడు. నేను ఈ బాల్ వేస్తున్నట్టు తనకు తగ్గట్టుగా ఫీల్డింగ్ మాత్రం తప్పకుండా రోహిత్ శర్మ సెలెక్ట్ చేసుకుంటాడు. ఇక్కడ అక్కడ పెట్టాలని చెప్పి మా తరపున ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదని చెప్పి ఒక ఇంటర్వ్యూ సంభాషణ చెప్పడం జరిగింది. ఫీల్డింగ్ అద్భుతంగా సెట్ చేసి రోహిత్ శర్మ తన కెప్టెన్సీలో అద్భుత విజయంలో ముందుకు తన భాగం కూడా ఉన్నందుకు చాలా గర్వకారణం అని చెప్పి చెప్తున్నాడు బుమ్రా. ఇక అదే కాకుండా ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు మరి T20 ప్రపంచ కప్లో ఎంతటి కీలక పాత్ర పోషించి చెప్పిన విషయమే. లాస్ట్ 30 ఓవర్లో 30 బంతులు 30 బాల్లో 30 రన్స్ కొట్టే సమయంలోనే కీలకమైన మరి 2 ఓవర్లు వేసినటువంటి బుమ్రా కేవలం మరి 6 రన్స్ ఇచ్చి 2 వికెట్లు తీసి తను ఎంతో కీలక పాత్ర పోషించాడు. ఈ క్రమంలో తన గురించి చాలామంది మరి సోషల్ మీడియాలో జెట్ స్పీడ్ బుమ్రా అని ఎంతోమంది చెప్తున్నప్పటికీ తన వైవిధ్యమైన బంతులతోటి అదరగొడితే మన బుమ్రా మరి ఎప్పుడు కూడా వెన్నంటు తట్టే మరి కెప్టెన్ రోహిత్ శర్మ తనకు ఎప్పుడు కూడా వెన్నంటూ ఉంటాడని చెప్పి చెప్పడం జరిగింది మీడియా సమావేశంలో. ఏదేమైనా కూడా ఈ గురు శిష్యులను చూస్తే చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఇద్దరు కూడా కీలక పాత్ర పోషించి ఇటు కెప్టెన్గా రోహిత్ శర్మ, అటు ఆటగాడిగా అదేవిధంగా ఆటగాడిగా జస్ప్రీత్ బుమ్రా ఇద్దరు కూడా సక్సెస్ అని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో.